మనం సేవా ఫౌండేషన్ సేవలు అభినందనీయం. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. మనం సేవా ఫౌండేషన్ సేవలు అభినందనీయమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఇటీవల కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద ఉధృతికి గ్రామం నీటి మునగడంతో అధిక సంఖ్యలో కుటుంబాలు నిరాశ్రయులయ్యారు.
ఇటీవల కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద ఉధృతికి గ్రామం నీట మునగడంతో అధిక సంఖ్యలో కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. దీంతో స్పందించిన ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన మనం సేవా ఫౌండేషన్ నిర్వాహకులు మానూరి లతా గంగరాజు ఆధ్వర్యంలో శనివారం వరద బాధితులకు దుప్పట్లు, వస్త్రాలు, కరాచీ నూక అల్పాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని మనం సేవా ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన దుప్పట్లు, వస్త్రాలు, కరాచీ నూక అల్పాహారాన్ని వరదలు బాధితులకు అందించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ బాధితులకు సేవా భావంతో ఇటువంటి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి వరద బాధితులకు తమ వంతు అండగా నిలిచిన మనం సేవా ఫౌండేషన్ నిర్వాహకులు మానూరి లతా గంగరాజులను జ్యోతుల నెహ్రూ అభినందించారు. ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకుని మరింత మంది ముందుకు వచ్చి వరద బాధితులను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా 165 మంది బాధిత కుటుంబాలకు సుమారు 40,000 రూపాయల విలువ చేసే కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, ఎంపీపీ తోట రవి, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, గంధం ఈశ్వరరావు, బస్వా వీరబాబు, గోడే దొరబాబు, చదరం చంటిబాబు, ధనేకుల వీరభద్రరావు, వెలుగూరి హరేరాం, ఓనుం మంగా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అపర్ణహస్తం అలాగే మిత్రుడు శ్రీనివాస్ కలిపి ఇక్కడ పేదల్లో నిరుపేదలకి మరి బట్టలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఒక మనిషి మనసు ఉన్నటువంటి మనిషిగా గంగరాజు నిజంగా నేను ఈ సహకారాన్ని అందిస్తున్నాను అంటే నేను చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకంటే నిజంగా అతని స్థాయి అయితే ఇంకొకటి చేయూతనిచ్చేటటువంటి స్థాయి మాత్రం కాదు. మనసుంటే ఎవరైనా ఏదైనా చెయ్యొచ్చు అనడానికి నిదర్శనమే మన గంగరాజు. అలాగే మన మెయిన్గా ఈ మన ఫౌండేషన్ చైర్మన్ పేరు లత, మాలత. ఎందుకంటే జగ్గంపేట అమ్మాయి, చక్కగా ఇద్దరు పిల్లల్ని చాలా తీర్చిదిద్ది ప్రయోజకులను చేసి ఇవాళ మంచి మనసుతోటి మరి మీ అందరికీ సహకారం అందిస్తున్నటువంటి ఈ మనం ఫౌండేషన్ చైర్మన్గా ఇంకా మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి ఈ సమాజానికి ఇంకా చేయూతనివ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మిత్రుడు శ్రీనివాస్ కూడా మంచి మనసుతోటి ఈ కార్యక్రమాన్ని చేయడానికి చేయూతనిచ్చినందుకు అతనికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జయ హింద్.